ఇష్యూ నిజంగా ఉంది సార్ ఇష్యూ ఏంటంటే సార్ గ్రీన్ అంబాసిడర్ కిాలరీ గ్రీన్ అంబాసిడర్ పాపం వాళ్ళు శానిటేషన్ చూసుకుంటూ ఉంటారు సార్ చాలా తక్కువ శాలరీ అయినా సరే వాళ్ళ ఊరి కోసం వాళ్ళు తక్కువ శాలరీతో పనిచేస్తారు శానిటైషన్ కోసం పనిచేస్తారు సార్ కానీ కొంతమంది కొన్ని సర్పంచ్లు అందరు కాదు సార్ కొన్ని సర్పంచ్ కొంతమంది సరే జలుబు తలనొప్పి మోకాళ్ళ నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రీ బామ్ జీతాలు ఇచ్చేటప్పుడు ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి చాలా డిలే చేస్తున్నారు సార్ సార్ ఆరు నెలల ముందు ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉండేది ఇప్పుడు బాగా తగ్గింది బట్ ఇప్పటికి కూడా కొన్ని పంచాయతీల్లో సర్పంచ్ సంతకం పెట్టట్లేదు సార్ వాళ్ళు శాలరీ ఇవ్వడానికి ఆ ఒక ఇష్యూ ఎక్స్పెషల్లీ ప్రకాశం జిల్లాలో అండ్ ఒక రెండు మూడు జిల్లాలో ఉంది సార్ నెల్లూరులో కూడా ఉంది సార్ చాలా ఇబ్బంది పంచాయతీ దీనికి ఏంటంటే సార్ గ్రీన్ అంబాసర్ శాలరీకి ఆటో అంటే ఇంకా సర్పంచ్ గారి సంతకం లేకుండా ఆటోమేటిక్ గా గ్రీన్ అంబాసిడర్ శాలరీస్ అనేవి రిలీజ్ అయ్యే విధంగా ఒక ప్రతిపాదన తీసుకురావాలి సార్ అది గవర్నమెంట్ ఒక లెక్స్టర్ తీసుకోవాలి సార్ అంటే పని చేసిన వాడికి జీతం అనేది వాడి హక్కు సార్ సో అది సర్పంచ్ పంచాయతీ సెక్రటరీ డిలైజ్ చేయడం వల్ల వాళ్ళకి ఆ హక్కు అనేది అనిపోతుంది గ్రామ సుభితకి పనిచేసే వాళ్ళకి వాళ్ళ జీతాలు పడిపోతున్నారు అంటే సార్ ఎవరికి సరీ అది బేసిక్స్ సర్పంచ్ కి ఎందుకైనా వాళ్ళకి కనీస బాధ్యత వాళ్ళది ఒక వాళ్ళది నిర్వర్తించినప్పుడు వాళ్ళు ఒక్క స్టేట్మెంట్ ఏదైనా ఒక నోటీసు పంపించుకోవాలి ఎస్ సార్ ఓ ఎగ్ సార్ ఒకవేళ వాళ్ళు ఖాతరు చేయకపోతే మేబీ దెన్ ద పవర్ విల్ బి షిఫ్టెడ్ టు సెక్రటరీ లాగా ఒక కరెక్షన్ యాస్ సార్ ఎస్ సార్